సోషలిస్టు విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నింబోలి అడ్డా ఎస్సీ సంక్షేమ బాలికల కాలేజీ హాస్టల్లో ఏర్పాటు చేసిన గ్రంథాలయ ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రజా నాయకుడు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వీరేశం మాట్లాడుతూ, విద్య ద్వారా మాత్రమే బహుజన జాతులు అభివృద్ధి చెందుతాయి కాబట్టి విద్యార్థులు మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అడుగుజాడలో నడుస్తూ ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని అన్నారు. ప్రతి విద్యార్థి గ్రంథాలయాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్క విద్యార్థి తమ కాళ్లపై తాము నిలబడాలని విద్యార్థులను కోరారు. అదేవిధంగా గ్రంథాలయం ఏర్పాటు చేసిన సోషలిస్టు విద్యార్థి సంఘం అధ్యక్షులు నక్కా వెంకటేష్, జనరల్ సెక్రటరీ ఏర్పుల శివలింగం అభినందించారు. ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ మంచి నాయకులుగా ఎదగాలని అన్నారు. సోషలిస్టు విద్యార్థి సంఘం నాయకులు నక్కా వెంకటేష్, ఏర్పుల శివలింగం మాట్లాడుతూ, ఈ గ్రంథాలయ ఏర్పాటు అనే ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా చేపడతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా Kallepalli Sundarayya medical cell, high court advocate Bhupal, O U నాయకులు జిల్లా Venkatesh, O U political science research scholar, T S P J A C founder president Valigonda Narasimha, socialist విద్యార్థి సంఘం రాష్ట్ర కోఆర్డినేటర్ జంతుక శంకర్, ఎల్ రవి, మంద విజయ్, కొమ్ము వివేక్, తెలంగాణ సమాజ్ స్టూడెంట్ ఆర్గనైజేషన్ వగ్గు వినయ్ విప్లవ్ తదితరులు పాల్గొన్నారు.